రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్ బటన్ నొక్కటం తప్ప రాష్ట్రానికి చేసిందేమీ లేదని ప్రజలు గ్రహించారని, ఎన్డీఏ కూటమి గెలుపుతోనే అటు దేశం ఇటు రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే భావనకు ప్రజలు వచ్చారని పెందుర్తి జనసేన పార్టీ అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు అన్నారు. సబ్బవరం మండలం అమృతపురంలో పంచకర్ల ఫామ్ హౌస్ ఆవరణలో ఆదివారం ఏర్పాటు చేసిన పెందుర్తి నియోజకవర్గం పోల్ మేనేజ్మెంట్ కమిటీ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా యాభై మంది వైసీపీ కార్యకర్తలు ఆ పార్టీని వీడి పంచకర్ల రమేష్ బాబు సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేస్తున్న సభలో రమేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రం తీర్చలేని రుణభారానికి గురైందని, మళ్లీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ప్రజలకు ఇబ్బంది తప్పదని జనం నిర్ణయానికి వచ్చారన్నారు. అందుకే రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించి రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బంగాళాఖాతంలో కలిపేందుకు సిద్ధంగా ఉన్నారని దుయ్యబట్టారు. ఈసారి పెందుర్తి నియోజకవర్గం సంబంధించి అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గం బ్యాలెట్ పత్రంలో సైకిల్ గుర్తు ఉండదు గనక ఒక ఓటు గాజు గ్లాసు గుర్తుపైన మరో ఓటు కమలం గుర్తుపై వేసి గెలిపించేందుకు కార్యకర్తలు, పార్టీ శ్రేణులు కృషి చేయాలి అన్నారు. ఇంతకుముందు పెందుర్తి, సబ్బవరం, పరవాడ మండల సంబంధించిన టీడీపీ, జనసేన పోల్ మేనేజ్మెంట్ కమిటీలకు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మిడతాడ మహాలక్ష్మీనాయుడు, అనకాపల్లి జిల్లా జనసేన ప్రధాన కార్యదర్శి ఇందలి వెంకటరమణ, బర్నికాన సాయినాథరావు, సాలపు వెంకటేశ్వరరావు, శరగడం రాము, బోకం స్వామినాయుడు, బలిరెడ్డి అప్పారావు, గండి ముత్యాల నాయుడులు ఇంటింటికి ప్రచారం ఎలా చేయాలి, పోలింగ్ రోజున ఏ విధంగా వ్యవహరించి పూర్తి స్థాయిలో పోల్ మేనేజ్మెంట్ చేపట్టాలనే విషయాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు సోదరుడు వెంకటేశ్వరరావు సారథ్యం వహించారు.
ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కానీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలిపింది, చంద్రబాబు నాయుడు గారు అన్యాయంగా జైల్లో పెడతాప్పుడు ఆ వేళ నేనున్నానని ముందుకొచ్చి తెలుగుదేశానికి అండగా.
పార్టీకి స్వచ్ఛందంగా మన వాళ్ళు రోజు కష్టపడితే అక్కడ ఉన్న ఈ ఐదుగురే కాకుండా జనసేన వాళ్ళు ఐదుగురు, టీడీపీ వాళ్ళు ఐదుగురు, ఈ పది మంది కలిపి అక్కడ ఉన్న లోకల్ నాయకులతో కలిపి ప్రతి ఇంటికి మెయిన్ వైసీపీ వాళ్ళు ధీమా ఏంటంటే మనకి వాళ్ళకి సైకిల్ గుర్తు లేదు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాక్షస పాలన ఏదైతే ఉందో దాన్ని అంతమొందించాలంటే ఒక తెలుగుదేశం పార్టీయో ఒక జనసేన బీజేపీయో ఇండివిజువల్గా కాకుండా పెద్దలు చంద్రబాబుకే మనకి ఒక లారీ ఇసుక దొరికింది. ఈ రోజు పదిహేను వేలు పెట్టి ఇసుక కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ముందుగా క్షమించాలి, మీ మొహాలు చూస్తా ఉంటే చెమటతో ఉక్కిరి బిక్కిరి అయినట్టు నీరసంగా కనిపిస్తా ఉన్నాయి. ప్రచారంలో భాగంగా అందరూ ఆదివారమే కోరుకోవటం వల్ల నుంచి రక్షించమని చెప్పి అన్ని ప్రాంతాల్లో కూడా ప్రజలు ముక్తకంఠంతో ఘోషిస్తా ఉన్నారు. ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి ఏమీ లేదు, అక్కడ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏమీ లేదు. ఏదో కుడి చేత్తో నాలుగు స్కీములు ఇచ్చి ఎడం చేత్తో లాగేసే కార్యక్రమాలు తప్ప కరెంటు ఛార్జీలు పెంచారు, ఇంటి పన్ను పెంచారు, నీటి పన్ను పెంచారు, అన్ని రకాలుగా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచారు, నిత్యావసర వస్తువుల ధరలు పెంచారు, గ్యాసు, పెట్రోలు అన్నిటి మీద కూడా ట్యాక్సుల రూపేణా కేంద్రం ఏమనంటే కేంద్రం పెంచింది గ్యాసుకిను పెట్రోల్ మాకు సంబంధం లేదని జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పాలి. మరి పక్కనున్న తమిళనాడు, కర్ణాటకలో కన్నా ఎక్కువ ఉండటానికి కారణం రాష్ట్ర ప్రభుత్వమా కేంద్ర ప్రభుత్వమా కూడా తేల్చి చెప్పాల్సిన అవసరం ఉంది. అవినీతి, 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 ల్యాండు, శాండు, వైను, మైను అని చెప్పి ఏ వ్యవస్థని వదలకుండా వీళ్ళు చేసిన దోపిడీ అరికట్టాలంటే ఈ ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ, తెలుగుదేశం, జనసేనతో కూడిన ఈ ప్రభుత్వం అధికారంలోకి రావాలి. ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, అభివృద్ధి వైపు వెళ్ళాలన్నా, వెళ్ళిపోయిన ఇండస్ట్రీస్ వెనక్కి రావాలన్నా, రైల్వే జోన్ రావాలన్నా, ఇతరత్ర స్పెషల్ స్టేటస్ కావాలన్నా, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగాలన్నా, ఏది జరగాలన్నా, రాజధాని కట్టాలన్నా, పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలన్నా, ఏ పెద్ద ప్రాజెక్ట్ అవ్వాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి వల్ల కాదు. ఆయన పరిపాలన అనుభవం లేదు. ఆయన కేవలం పేదవాడు పేదవాడుగానే ఉండాలి. ఆయన ఏదో వేస్తా ఉంటే తీసుకో తీసుకోవాలనే ఆలోచనే తప్ప ఎవరు ఎదగకూడదు. పాల్గొనడం జరిగింది. పెద్ద ఎత్తున రెండు వందల ఎనభై మూడు బూతుల నుంచి కూడా అన్ని ప్రాంతాల నుంచి కూడా ఎవరైతే మేము బూత్ కమిటీగా నియమించామో అనుభవం ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారు.